పిల్లలు, ఈరోజు తెలివైన తోడేలు అనే కథ చెప్తాను, వినండి మరి. రంగయ్య అనేవానికి చాలా గొర్రెలు ఉండేవి. ఆ గొర్రెలకు కాపలాగా ఒక కుక్కను పెంచుకునేవాడు. ఆ కుక్క కొంతకాలానికి ముసల్దైపోయింది. రంగయ్య ఒకరోజు తన భార్యతో, మన కుక్క చాలా ముసల్దైపోయింది, దానిని ఎక్కడైనా వదిలిపెడతా అన్నాడు. ఆ మాటలు విన్న కుక్క చాలా బాధపడింది. అడవిలోకి పోయి తోడేలుతో తన బాధనంతా చెప్పుకుంది. అప్పుడు తోడేలు ఒక ఉపాయం చెప్పింది. రంగయ్యకు ఒక చిన్న నెలల పిల్లవాడు ఉన్నాడు. తరువాత రోజు తోడేలు వచ్చి రంగయ్య కొడుకును నోటితో పట్టుకుని అడవిలోకి ఉరికింది. అది చూసి రంగయ్య గట్టిగా అరవసాగాడు. వెంటనే ఆ కుక్క తోడేలు వెంట అడవిలోకి ఉరికింది. తోడేలు ఒక పొద దగ్గర పిల్లవాణ్ణి కుక్కకిచ్చి వెళ్ళిపోయింది. కుక్క తిరిగి తమ పిల్లవాణ్ణి తెచ్చేసరికి రంగయ్య చాలా సంబరపడ్డాడు. ఈ కుక్కే లేకుంటే తమకు బిడ్డ దక్కేది కాదని అనుకున్నాడు. ఆ రోజు నుండి ఆ కుక్కను ఇంకా బాగా చూసుకోసాగాడు. విన్నారా పిల్లలు, తోడేలు చేసిన సాయం వల్ల కుక్కకు ఎంత మేలు జరిగిందో?